Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన బహుపూజింపదగిన నామంలో మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనములు. మీరందరూ దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని, దేవుని యొక్క క్షేమాన్ని పొందుకుంటున్నారని, మరి దేవుడిచ్చినటువంటి రక్షణలో మీరు కొనసాగుతున్నారని, మరి మిమ్ముల్ని బట్టి మేము దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. రోజు కూడా దేవుడు తన యొక్క వాక్కు ద్వారా, తన యొక్క వాగ్దానము ద్వారా మనల్ని బలపరుస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున కూడా ఒక చక్కని వాగ్దానము ద్వారా దేవాతి దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఆ యొక్క వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పెను. హల్లెలూయా. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు స్వయాన మనతో మాట్లాడుతున్నటువంటి మాటలుగా ఈ యొక్క మాటలను మనం చూడవచ్చు. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొని వాటి ప్రకారంగా నడుచుకుంటే దేవుణ్ణి మనం ప్రేమించేవారు అవుతాం. మరి పైకి మాత్రం నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, యేసయ్య అంటే నాకు ఇష్టం, నాకు దేవుడు అంటే ప్రాణం అని మాటలు మాట్లాడే వారముగా కాకుండా క్రియల ద్వారా దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే వారంగా ఉండాలి. మనము దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే వారంగా ఉంటే దేవుడు తనను తాను మనకు కనబరుచుకుంటానని ఈ రోజున ఈ యొక్క వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. లోకంలో ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా అసమాధానం, ఎక్కడ చూసినా మరి ఆ రోదనలు, వేదనలు, హృదయంలో ఉన్నటువంటి బాధలు చెప్పుకునేటువంటి వారు లేక దుఃఖితులై మరి ఆత్మహత్యలు చేసుకునే వారు ఎంతో మంది లోకంలో ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే దేవాతి దేవుడు వారి జీవితంలో లేనందునే, దేవుని యొక్క సన్నిధి వారితో లేకపోవడం వల్ల వారు చాలా డిప్రెషన్కు గురై ఎవరికి వారి బాధను చెప్పుకోవాలో తెలియక, అర్థం చేసుకునేవారు లేక సతమతం అవుతూ ఉన్నారు. కానీ దేవుణ్ణి కలిగిన, యెహోవాను కలిగిన నరుడు ధన్యుడు అని దేవుని యొక్క లేఖనములు సెలవిస్తున్నాయి. దేవుణ్ణి కలిగినటువంటి మనము, దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి మనము ఎంతో ధన్యులమండి. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు ఏమంటున్నాడంటే తనను తాను మనకి కనబరుచుకుంటున్నాడు. మరి దేవుడు మనకి కనబరుచుకోవడం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఉంటుందో అక్కడ శాంతి, సమాధానం. ఆయన సమాధానానికి కర్త, ఆయన శాంతి దాత. కాబట్టి దేవుడు ఉంటే ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, దేవుడు ఉంటే ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నిత్యము వారు ఆనందిస్తారు. అన్ని విషయాల్లో ఏ కొదువ లేకుండా మరి దేవునిలో ఆనందించే వారుగా వారు ఉంటారు. మరి దేవుణ్ణి ప్రేమిస్తే ఇంకొక విషయంలో దేవుడు మనకు ఒక సహాయం చేస్తానంటున్నాడు. ఈ రోజున ఎందరో అనారోగ్య సమస్యల చేత, బలహీనతల చేత, రుగ్మతల చేత, ఎటువంటి స్వస్థత లేక ఎందరో బిడ్డలు మరి ఈ రోజున కుమిలిపోతున్నారు. వారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు యెహోవా రాఫాగా ఉన్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు. ఖచ్చితంగా అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి దేవుడు తనను తాను కనబరుచుకుంటున్నాడు. యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడుగా యేసయ్య ఉన్నాడు. కాబట్టి ఆయన ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా స్వస్థత కలుగుతుంది. ఎవరికి అనారోగ్యం ఉన్నా దేవుడు వారిని స్వస్థపరుస్తానంటున్నాడు. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధపరిచే యెహోవా కాదేశుగా దేవుడున్నాడు. ఈ రోజున చాలా మంది అపవిత్రులుగా ఉంటున్నారు. మరి చాలా మంది నీతి లేక ఆ అవినీతితో జీవిస్తూ, దుర్మార్గాలు చేస్తూ, దుర్నీతి కార్యాలు చేస్తూ, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ వారికి రావలసినటువంటి శాపాన్ని, వారికి రావలసినటువంటి నష్టాన్ని వారే కొని తెచ్చుకుంటున్నారు. వారిని బట్టి దేవుడు మాట్లాడుతూ తనని తాను కనబరుచుకుంటున్నా అంటున్నాడు. ఎలా అంటే యెహోవా కాదేశు పరిశుద్ధ పరిచే దేవుడిగా తనను తాను కనబరుచుకుంటున్నాడు. ఈ రోజున నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నమ్మదగినటువంటి దేవుని వైపు నువ్వు చూస్తే, ఆయన్ను హృదయపూర్వకముగా నీవు స్వీకరిస్తే, నీ హృదయపూర్వకముగా ఆయన్ను ఆరాధించడానికి ఇష్టపడితే దేవుడు తనని తాను నీకు కనబరుచుకుంటానంటున్నాడు. మరి ఏ విషయంలో నువ్వు కన్నీరు కార్చే వ్యక్తిగా ఉంటే ఆయన కన్నీరు తుడిచే వ్యక్తిగా నీకు ఆయన కనబరుచుకుంటానంటున్నాడు. మరి ఈ రోజున అనాథగా ఉండి, అభాగ్యులుగా ఉండి, ఎవరూ లేని ఒంటరి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నేను మిమ్మల్ని ఎన్నడూ విడువను, ఎన్నడూ ఎడబాయనని వాగ్దానం చేస్తూ దేవుడు తనను తాను నీకు కనబరుచుకుంటానంటున్నాడు. మరి దేవుని వైపు చూడు, దేవుని యొక్క సన్నిధి కొరకు నువ్వు కనిపెట్టు. ఆయన తప్పకుండా నీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యల నుండి నిన్ను విడిపించగల సమర్థుడు. వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవ, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అవును ప్రభా, అయా మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలను గైకొను వారి విషయంలో తండ్రి అయా మీరు కృప చూపే దేవుడు అని తండ్రి, అయా మీ వాక్యానుసారంగా జీవించిన వారికి, మిమ్మల్ని ప్రేమించిన వారికి మిమ్మల్ని మీరు కనబరుచుకుంటారని తండ్రి ఈ రోజున వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మరి తండ్రి, ఎవరైతే బిడ్డలు మిమ్మల్ని ప్రేమించే వారిగా ఉన్నారో వారికి ఉన్నటువంటి కొరతలు, వారికి ఉన్నటువంటి అవసరతలు, వారికి ఉన్నటువంటి శారీరక బలహీనతలు అన్నింటినీ కూడా కొట్టివేసి అయ్యా మీ యొక్క నామాన్ని మహిమ పరచుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ రోజున ఎందరైతే బిడ్డలు అనాథలుగా ఉన్నారో, అభాగ్యులుగా ఉన్నారో ప్రతి బిడ్డను తండ్రి మీరే తండ్రి మీ యొక్క కృప చొప్పున కాచి కాపాడమని వేడుకుంటున్నాం. ఉద్యోగం లేని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తున్న మంచి ఉద్యోగాన్ని దయచేయండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలను యేసు నామములో కొట్టివేయండి. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా జరుగునట్లుగా కృప చూపించండి. అంత మాత్రమే కాకుండా ప్రభా, ఈ రోజున ఎందరైతే బిడ్డలు మీ పైన ఆధారపడుతున్నారో, మిమ్మల్ని ఆశ్రయముగా చేసుకొని ఉన్నారో అయా మీ పైన తండ్రి అయా వారు నమ్మకం కలిగి జీవిస్తున్నారో ప్రభా, నిన్ను నమ్మిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరచనంటున్నావు ప్రభా. ప్రతి బిడ్డను మీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి. ఈ రోజు అంతటినీ వారికి ఆశీర్వాదకరముగా ఉంచమని బ్రతిమిలాడుకుంటూ అయా మీరే తండ్రి వారికి వారు చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరు తోడై ఉండమని బ్రతిమిలాడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఫలింప చేయునుగాక.